రాష్ట్రంలో నిర్మాణ రంగానికి కూటమి అండగా ఉంటుందని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. విజయవాడ ఏ కన్వెన్షన్లో నిర్వహించిన national real estate development council 11వ ప్రాపర్టీ ఫెస్టివల్లో ఆయన పాల్గొన్నారు. వైసీపీ హయాంలో అతలాకుతలమైన నిర్మాణ రంగాన్ని కూటమి ప్రభుత్వం వచ్చాక అధిక ప్రాధాన్యం కల్పించి గట్టెక్కించామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఉచిత ఇసుక పాలసీ తీసుకొచ్చామని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధికి నరెడ్కో సహకరించాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే యజ్ఞంలో భాగస్వామిగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.
ఏదైతే గతంలో ఇళ్ళు కట్టుకుని కొన్ని డీవియేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రెగ్యులర్ చేసుకోవడానికి మొన్ననే ఆమోదం తెలియజేయడం కూడా జరిగింది. అట్లాగే ఫ్లాట్లు వేసి ఫ్లాట్స్ కూడా కొన్ని ఎక్కడైనా ఎల్ఆర్ఎస్కి ఇబ్బంది ఉంటే ఆ రోడ్స్ కానీ అవన్నీ కూడా కరెక్ట్ చేసే విధంగా ఏర్పాటు చేయటం. అట్లాగే నాలా ఇవాళ ఏదైతే ల్యాండ్ కన్వర్షన్కి సంబంధించి నాలాను కూడా ఈరోజు మరి రద్దు చేసి ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా సొంతిల్లు కల నెరవేర్చడానికి తక్కువ రేట్లోనే సొంతిల్లు కలిగే విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్లో భాగంగా, అలాగే ఇవాళ హై రైజ్డ్ కాకుండా మరి మామూలుగా నాన్ హై రైజ్డ్ ఏదైతే ఉన్నాయో కూడా వాటికి కూడా 18 మీటర్స్ నుంచి 24 మీటర్స్కి పెంచడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇవన్నీ కూడా ఒక శుభపరిణామం. ఆంధ్ర రాష్ట్రంలో బిల్డింగ్ యాక్టివిటీ పెరగాలి, తద్వారా ఎంప్లాయ్మెంట్ పెరగాలి, ప్రతి వారి సొంతింటి కల నెరవేరాలన్నది ఈ ప్రభుత్వ లక్ష్యం. దానికి నెరడ్కో ఉపయోగపడుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ షోని ఏర్పాటు చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.